నమస్తే వెల్కమ్ టు ఎన్ఎస్ టీవీ న్యూస్ నేను మామునిక బులెటిన్ ముందుగా హెడ్లైన్స్ చూద్దాం ప్రకాశం జిల్లా మార్కాపురం నియోజకవర్గ పరిధిలో వైఎస్ జగన్ పొదిలి టౌన్కి వచ్చిన సందర్భంగా పొగాకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేసిన వైఎస్ జగన్ మార్కాపురం నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ అన్న రాంబాబు ఆధ్వర్యంలో నాయకులు కార్యకర్తలు భారీ సంఖ్యతో తరలివచ్చిన ప్రజలు పొదిలి టౌన్ జనసముద్రంగా మారిన రైతాంగం చంద్రబాబు గారి గత పాలనలో కూడా చంద్రబాబు గారి గత పాలనలో కూడా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇదే ప్రకాశం జిల్లాలోనే ఆరు మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు ఆ ఆరు మంది రైతులను కూడా చంద్రబాబు నాయుడు గారు ఆదుకోలేదు మళ్ళీ వైఎస్ఆర్సిపి ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆ ఆరు మంది రైతులకు కూడా ప్రభుత్వం తర్వాత ప్రభుత్వం తరఫున వాళ్ళకు పరిహారం ఇచ్చి ఆదుకున్నది కూడా వైఎస్ఆర్సిపి ప్రభుత్వమే అప్పట్లో మళ్ళీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యారు ముఖ్యమంత్రి అయిపోయిన సంవత్సరం తెరక్క మునిపే ఇదే జిల్లాలో మళ్ళీ రెండు ఆత్మహత్యలు నమోదయ్యాయి ఒకటి పర్చూరులోను ఒకటి కొండేపిలోను చంద్రబాబు నాయుడు గారు చేస్తా ఉన్న అబద్ధాలకు మోసాలకు బలైపోయిన రైతుల పరిస్థితి మీ అందరికీ గుర్తుండే ఉంటుంది మొన్న మిర్చి అప్పుడు కూడా ఇదే మాదిరిగానే డ్రామా చేశాడు మిర్చి పంట పదకొండు వేల ఏడు వందల ఎనభై ఒక్క రూపాయలు కొంటానని చెప్పి ఇదే పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు రైతులు మిర్చి రైతులు గొడవ మిర్చి రైతులు గొడవ చేస్తే కొంటాను అని చెప్పి చెప్పాడు నేను అడుగుతా ఉన్నా ఎన్ని కేజీలు కొన్నాడు అని ఎంతమంది రైతుల దగ్గర నుంచి కొన్నాడని ఒక్క రైతు దగ్గర నుంచి కొన్నా ఒక క్వింటాల్ కొన్న రైతులకేమో ఆ రోజు రోడ్డు ఎక్కిన రైతులను మోసం చేస్తూ ఆ రోజు కొంటానని చెప్పాడు ఆ తర్వాత రైతులను గాలి కొదలేసిన పరిస్థితి ఈరోజు కూడా మళ్ళీ అంతే పొగాకు రైతులు కూడా అంతే జగన్ వస్తున్నాడు అని తెలిసేసరికి జిల్లాలో ఉన్న మంత్రులు జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా వస్తారు వచ్చి ఇక్కడికి వచ్చి కంపెనీల తరఫున మాట్లాడతారు ప్రభుత్వం చేయాల్సింది ఏమిటి ప్రభుత్వం ఎందుకు మార్క్ ఫీడ్ని యాక్టివేట్ చేయడం లేదు ప్రభుత్వం ఎందుకు ఆక్షన్ హాల్లో పార్టిసిపేట్ చేయడం లేదు ప్రభుత్వం ఎందుకు పోటీ పెంచడం లేదు ప్రభుత్వం పోటీ పెంచితే రేట్లు పెరగవాని అడుగుతా ఉన్నా చది ఏమిటి అని చెప్పి ఒక్కసారి మనమే వెళ్ళి చూసాం ఈరోజు కాస్త కూస్తూ జగన్ వస్తున్నాడు కాబట్టి అని చెప్పి కాస్త కూస్తో డీలర్ కాస్త కూస్తో వీళ్ళంతా కూడా సిండికేట్ కింద ఫామ్ అయ్యి కాస్త కూర్చో రేట్లు పెంచే ప్రయత్నం చేశారు జగన్ వస్తున్నాడు కదా మళ్ళీ జగన్ ఎక్కడికి ఎక్కడ మాట్లాడతాడో మళ్ళీ అల్లర్ అవుతుందేమో అని చెప్పి కానీ పరిస్థితి చూస్తే ఒకసారి మామూలుగా మార్చిలో ప్రొక్యూర్మెంట్ స్టార్ట్ చేయాలి మార్చు ఏప్రిల్ మే జూన్ ఈ నాలుగు నెలల్లో మామూలుగా ప్రొక్యూర్మెంట్ కంప్లీట్ కావాలి రెండు వందల ఇరవై మిలియన్ టన్నుల ప్రొక్యూర్మెంట్ చేయాల్సి ఉంటే కేవలం నలభై మిలియన్ టన్నులు మాత్రమే ప్రొక్యూర్మెంట్ చేసిన పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో కనిపిస్తూ ఉన్నాయి ఈ రోజు రేట్ ఎంత అని చెప్పి చూస్తే ఈ రోజు బ్రైట్ క్వాలిటీ అంటే హై గ్రేడ్ క్వాలిటీ ఆవరేజ్ మీద నేను ఇక్కడికి రాక మునుపు వరకు కూడా ఆవరేజ్ మీద రెండు వందల ఇరవై రూపాయల నుంచి రెండు వందల అరవై రూపాయల మధ్యలో అమ్ముడుపోయే పరిస్థితి ఈరోజు నేను వచ్చినాను కాబట్టి రెండు వందల ఎనభై చేసినాను రైతులకు హై గ్రేడ్ క్వాలిటీ ఆవరేజ్ రెండు వందల నలభై రెండు వందల యాభై రూపాయలు కూడా హై గ్రేడ్ వెరైటీకి రాని పరిస్థితిలో ఈరోజు రైతు రైతు పొగాకు అమ్ముకుంటా ఉన్నాడు గత ఏడాది ఇదే హై గ్రేడ్ క్వాలిటీ రైట్ క్వాలిటీకి మూడు వందల అరవై ఆరు రూపాయలు కేజీ అమ్ముడుపోయింది అంటే ముప్పై ఆరు వేల ఆరు వందల రూపాయలు క్వింటాలు ఈరోజు సగటున గ్రేడు రెండు వందల నలభై రెండు వందల యాభైకి పోతా ఉంది ఇక లో గ్రేడ్ పరిస్థితి చూస్తే లో గ్రేడ్ పరిస్థితి చూస్తే కొనే నాతుడు లేడు కొనే నాతుడు లేడు లో గ్రేడ్ పరిస్థితి ఆవరేజ్ మీద ఎంత ఎంత కొనుకుంటున్నారు అని అంటే నూట అరవై రూపాయలు కేజీ నుంచి నూట ఎనభై రూపాయలు కేజీ కొంటా ఉన్నారు అది కూడా కొండం లేదు ఎవడు ప్రతి రైతు ఇక్కడికి స్టాక్ తీసుకొని వస్తా ఉన్నాడు ఇక్కడ నుంచి నలభై పర్సెంట్ మళ్ళా స్టాక్ వెనక్కి తీసుకొని పోతా ఉన్నాడు ప్రతి రైతు కూడా రెండు వందల ఇరవై మిలియన్ టన్నులు కొను కొనాల్సిన చోట జూన్ నెల అయిపోతా ఉంది సీజన్ అయిపోతా ఉంది కొనుగోలు చేసే సీజన్ కేవలం ఒక సంవత్సరం కిందట కేవలం ఒక సంవత్సరం కిందట వైఎస్ఆర్సిపి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు రాజ్యంగా రాష్ట్రంలో పరిపాలన సాగించినప్పుడు రైతు పరిస్థితి ఎలా ఉండేది ఒక్క సంవత్సర కాలంలో రైతు ఎలా దిగజారిపోయాడు అని చెప్పడానికి నిదర్శనం ఈరోజు రాష్ట్రంలో ఈ జిల్లాలో జరిగిన రైతు ఆత్మహత్య ఆత్మహత్యలు గత ఏడాది రైతు భరోసా కింద రైతన్న పెట్టుబడి సమయంలో రైతన్నకు పంట వేసే సమయంలోనే మే మాసం చివరికల్లా ఖరీఫ్ మొదలయ్యే నాటికల్లా రైతన్నకు రైతు భరోసా కింద పెట్టుబడి సహాయం కింద సహాయం అందేది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో మా ప్రభుత్వ హయాంలో గత ఏడాది రైతు భరోసా కింద అందుతా ఉన్న ఆ సొమ్ము చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఆగిపోయింది ఈ పెద్ద మంచి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత గత ఏడాది రైతు భరోసా కింద మోడీ గారు ఇచ్చే ఆరు వేలు కాక మరో ఇరవై వేల రూపాయలు రైతు భరోసా కింద ఇస్తానని చెప్పాడు పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గత సంవత్సరం రైతులకు ఇవ్వాల్సిన ఇరవై వేల రూపాయలు ఎగరగొట్టేశాడు ఈ సంవత్సరం కూడా జూన్ పదో తారీఖున మోడీ గారు ఇవ్వాల్సింది ఇచ్చేసింది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వాల్సింది మాత్రం ఎగరగొట్టిన పరిస్థితుల మధ్య ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం జరుగుతూ ఉంది రైతు పరిస్థితి అధ్వానంగా సమయానికే సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే సాంప్రదాయాన్ని గత ప్రభుత్వం అంటే గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ప్రభుత్వ హయాంలో ఉండేది ఏ సీజన్ ముగిసేలోగా ఆ సీజన్ లో జరిగిన నష్టాన్ని ఆ సీజన్ ముగిసేలోగానే మరుసటి సీజన్ వచ్చేలోగానే రైతన్నకు ఇన్పుట్ సబ్సిడీ కింద సహాయం అందేది ఈ రోజు ఆ ప్రక్రియను గాలికి వదిలేసిన పరిస్థితుల మధ్య ఈరోజు వ్యవసాయం జరుగుతూ ఉంది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో అంటే మా ప్రభుత్వ హయాంలో రైతులకు పంట వేసిన తర్వాత ఆ పంట నష్టం చే అవుతుంది అన్న భయం లేకుండా రైతులకు ఉచితంగా పంటల బీమా చేసి ప్రతి ఎకరాను ఈ క్రాప్ చేసి ఆర్బీకేల ఆధ్వర్యంలో పారదర్శకంగా రైతులకు ఉచిత పంటల బీమా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అమలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఉచిత పంటల బీమా ఎత్తివేసిన పరిస్థితుల్లో ఈ రోజు రాష్ట్రంలో వ్యవసాయం కనిపిస్తా ఉంది